పాపినైన నా కొరకు ప్రాణమిచ్చినావు, పాడైపోయిన నన్ను బాగు చేసినావు. ఏమని వర్ణింపను, రుణం ఎలా తీర్చను? ఏమని వర్ణింపను, రుణం ఎలా తీర్చను? యేసయ్యా నీవు నాకు చేసిన మేలు, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు. వర్ణింపలేను, వివరింపలేను, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు. వర్ణింపలేను, వివరింపలేను, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు. తోడు లేక నీడలే తిరుగుతున్న నన్ను ఆదరించినావు, ఓదార్చినావు. తోడు లేక నీడలేక తిరుగుతున్న నన్ను ఆదరించినావు, ఓదార్చినావు. ఏమని వర్ణింపను, రుణం ఎలా తీర్చను? ఏమని వర్ణింపను, రుణం ఎలా తీర్చను? యేసయ్యా నీవు నాకు చేసిన మేలు, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు. వర్ణింపలేను, వివరింపలేను, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు. వర్ణింపలేను, వివరింపలేను, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు. అంధకారమైన నాకు వెలుగునిచ్చినావు, ఆకలి గొడ్డు వరకు రక్తమిచ్చినావు. అంధకారమైన నాకు వెలుగునిచ్చినావు, ఆకలి గొడ్డు వరకు రక్తమిచ్చినావు.
ఏమని వర్ణింపను, రుణం ఎలా తీర్చను, ఏమని వర్ణింపను, రుణం ఎలా తీర్చను. యేసయ్యా నీవు నాకు చేసిన మేలు, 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 వర్ణింపలేను, వివరింపలేను, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు, వర్ణింపలేను, వివరింపలేను, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు.
ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, మహిమదేవా, మీ దయ మీ ప్రేమతో ఇప్పటి వరకు తండ్రి ఏ విధంగా ఆరాధించాలో, ఎందుకు ఆరాధించాలో దేవదారు వృక్షములో ఏడు విశేషమైన లక్షణాలు, ఏడు తలంపులు ఇచ్చినందుకు వందనాలు ప్రభా. ఆ వాక్యములు ఎక్కడైనా అతిగా విషయాలు చెప్పుంటే నన్ను క్షమించయ్యా. నీ బిడ్డలు రక్షించబడి బిడ్డలు వాక్యానుసారంగా ఆరాధించినందుకు మీకు వేల కొలది వందనాలు, స్తుతులు. ఇంకా రక్షణ పొందిన వారు ఇప్పటికైనా ఆ ఏడు విశేషమైన ఆ లక్షణాలు, ఏడు తలంపులతో దేవదారు వృక్షాలకు ఎదగటానికి వారి ఆత్మను సరిచేయమని వేడుకొచ్చున్నాను. సహాయం చేతండి, మీకు వందనాలు. అలానే తండ్రి, మీ శరీరంలో రొట్టిని, రక్తముని ద్రాక్ష పాత్రను తండ్రి దేవుని బలలో ప్రవేశించబోతుండగా, పరిశుద్ధాత్మ బలలో ప్రవేశించబోతుండగా మమ్మల్ని అభిషేకించమని వేడుకొచ్చున్నాను. సహాయం చేతండి. ఈ వాక్యంలో కూడా తండ్రి దేవా మీరు నా తోడుగా నీడకుండా తండ్రి, ఏ మాత్రము ఆత్మీయంగా ఏ మాత్రం తెలియని వాణ్ణి తండ్రి, పెరగని వాణ్ణి అయినట్టుగా తండ్రి ఎదిగేటట్టుగా నువ్వు నన్ను చేసినందుకు వందనాలు తండ్రి. నన్ను ఒక బురదలాగా మాట్లాడించు, తగిన సమయంలో వాక్యాన్ని పూర్తి చేయడానికి కూడా నాకు తోడుగా నీడగుండమని, ఈ కరెంటును మైకుని మీరు స్వాధీనపరచుకోమని దేవా నీ బిడ్డలు వారు వ్యక్తిగతంగాను ఆత్మీయంగాను పరీక్షించుకొని పరిశీలించుకొని బలలో ప్రవేశించడానికి సహాయం చేయమని, రక్షణ పొందని వారు ఇప్పటికైనా దేవుని యొక్క శరీరాన్ని, దేవుని యొక్క రక్తాన్ని నేను తినలేకపోతున్నాను, త్రాగలేకపోతున్నాను అనే బాధ దుఃఖమును పోగొట్టి వారిని కూడా మీ రక్షణ మాత్రం విమోచించుకోమని, ఈ వాక్యం ద్వారా వారి హృదయాన్ని కలవరపరచమని యేసుక్రీస్తు ప్రభు పేట ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
లోకంలో ఒక చిన్న సామెత ఉందమ్మా, ఏడ్చేవాడిని నమ్మకూడదు, నవ్వేదాన్ని నమ్మకూడదు. నా జీవితం అలా కాదు, కానీ నేను పుట్టినప్పటి నుంచి నాకు దుఃఖం ఉన్నా ఏడుపు వచ్చింది, సంతోషం ఉన్నా ఏడుపు వచ్చింది. అది నాకు చిన్న వయసు నుంచి అలవాటు. అందుకని చాలామంది మా భార్య కూడా సలహా ఇస్తూ ఉంటుంది, అయ్యా ఏడవక ఏడకుండా చెప్పబోయే వాక్యం ఉంటుంది. కానీ అది ఆ విధమైన ఆనందం, ఆ విధమైన దుఃఖం, అంతేగాని మిమ్మల్ని ఏదో బాధ పెట్టాలని, లేకపోతే నేనేదో పెద్ద ఏడ్చి మిమ్మల్ని ఏదో ఉద్వేగపరచాలని కాదు, క్షమించండి. ఈ వాక్యం కూడా తగిన సమయంలో పూర్తి చేస్తాను. రాబోయే వారాల్లో ఏమైనా బిడ్డలకి విసిగెత్తితే అన్న అన్న వాక్యం అంటే అన్న యూనిట్ చేయండి అంటే కూడా ఆనందంగా నేను వస్తాను, కానీ దాని గురించి మీరేం బాధపడద్దు, అది చెప్తున్నాను. సరే, వాక్యాన్ని ప్రయోగిద్దాం. ఈ బల వాక్యంలో మొట్టమొదటిగా నిర్గమకాండము ఇరవై ఐదో అధ్యాయం నిర్గమకాండము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై మూడో వచనం నుంచి ముప్పై వచనం వరకు నేను ఉత్తర ప్రత్యుత్తరంగా పఠనం చేద్దాం. నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఐదో అధ్యాయము ఇరవై మూడు నుంచి ముప్పై వచనాలు మాత్రమే ఉత్తర ప్రత్యుత్తరముగా పఠనం చేద్దాం. మరియు నీవు తుమ్మకర్రతో ఒక బల్ల చేయవలెను, దాని పొడుగు రెండు మూరలు, దాని వెడల్పు ఒక మూర, దాని ఎత్తు మూరెడున్నర.
నేర్మి బంగారుతో దాని చుట్టూ బంగారు జవ చేయింపవలెను. ఇరవై ఐదు.
దానికి చుట్టూ బెత్తెడు బద్దె చేసి దాని బద్దె పైన చుట్టూను బంగారు జవ చేయవలెను.
దానికి నాలుగు మూరలు దాని కాళ్ళు మూరలు ఉంగరము తగిలింపవలెను.
ఆ మోతకర్రయు తుమ్మకర్రతో చేసి వాటి మీద బంగారు రేకు పొడిగి పొదిగింపవలెను, వాటితో బల్ల మోయబడును.
మరియు నీవు దాని బల్లలను దుర్పాత్రలను, గిన్నెలను దాని పాత్రలను దానికి చేయవలెను. నేర్మి బంగారుతో వాటిని చేయవలెను.
అందరం కలిసి ముప్పై వచనం చదువుదాం దయచేసి. నిత్యమును నా సన్నిధిని సన్నిధి రొట్టెలను ఈ బల్ల మీద ఉంచవలెను. మన పరిశుద్ధ దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించుగాక. ఈ రోజున ఈ బల్ల వాక్యంలో బల్లో మనం సిద్ధపాటు అవుతున్నాం కాబట్టి, ప్రవేశించబోతున్నాం కాబట్టి ఆరు తలంపులుగా మనం తీసుకొని ఈ యొక్క బల్లవాక్యాన్ని ఆలకించి మనలో ఉన్న బలహీనతని పోగొట్టుకొని ప్రభు దగ్గర క్షమాపణ కోరుకొని మనం ఆ బలలో ప్రవేశించడానికి సిద్ధపాటు అవుదాం. ముఖ్యంగా ఈ పాత నిబంధనలో నిర్గమకాండంలో ఇరవై మూడు ఇరవై ఐదు అధ్యాయంలో ఇరవై మూడు ముప్పై వచనాలు చూసుకుంటే చాలా చక్కని విషయాలు ఉన్నాయి. మరియు నీవు తుమ్మకర్రతో ఒక బల్ల చేయవలెను. ఏ కర్రమ్మా? తుమ్మకర్ర. చూడండి ఎంత కోరుతున్నాడు యెహోవా దేవుడు. ఆ తర్వాత ఇంకోన్నాడు, దాని పొడుగు రెండు మూరలు, దాని వెడల్పు ఒక మూర, దాని ఎత్తు మూడున్నర. ఇప్పుడు మన ఎదురుగా బల్ల ఉన్నది, దేవుని బల్ల, పరిశుద్ధాత్మ బల్ల. అలానే పాత నిబంధనలో ఆ యొక్క యెహోవా దేవుడు ఈ విధంగా కోరుతున్నాడు. ఏమని కోరుతున్నాడు చూడండి, ఆ యొక్క ఆ బల్ల అంట రెండు మూర పొడవేమో రెండు మూరలు ఉండాలంట, దాని పొడవంటే ఇది ఈ విధంగా, తర్వాత వెడల్పు అంటే ఈ విధంగా, ఆ యొక్క వెడల్పు ఏమో వచ్చేసి ఒక మూడున్నర, దాని ఎత్తేమో మూడున్నర, ఇది ఎత్తు ఇక్కడి నుంచి. కాబట్టి ప్రియమైన కుమారుడా, ఈ విధంగా ప్రభు యెహోవా దేవుడు ఆ రోజున ఆ కాలములో ఆ జనాలని ఆ విధంగా కావాలని ఎవరు చెప్పాడు ఈ విషయాలన్నీ? మోషేకు చెప్పాడు. ఇజ్రాయెల్ ప్రజలు ఇన్ని రకాలు కాదు, వారు కూడా కొంత తిరుగుబాటుతనంలో ఎంతో విధంగా ఉన్నప్పుడు కూడా యెహోవా దేవుడికి ఆనందం కలిగించాలని మోషేకి ఆ విధంగా సెలవిచ్చాడు. ఇదిగో ఈ విధంగా చేయించయ్యా అని, నాకు ప్రతిష్టార్పణ కావాలి, నాకు ఇలాంటి బల్ల కావాలని ప్రభు కోరుకున్నాడు. మనం కూడా మన కోరికలు ఉంటాయి, మంచి షర్టు కొనుక్కోవాలని, మంచి ప్యాంటు కొనుక్కోవాలని, లేదా మంచి చీరలు కొనుక్కోవాలని, లేకపోతే మంచి ఇల్లులో జీవించాలని, ఇంకా మంచి ఉద్యోగం పొందాలని, ఏ విధంగా మన మానవుడికి సహజమైన కోరికలు ఉన్నాయో ఆనాడు యెహోవా దేవుడికి కూడా పాప మోషే గారి ద్వారా తను తెలియపరచుకున్నాడు తన యొక్క ఆశ ఆలోచనతో. ఏం చెప్పాడు? రెండోది చూసుకుంటే ఇరవై నాలుగో వచనం, మేలిమి బంగారు రేకును, అది అంతే కదయ్యా, మేలిమి బంగారు రేకును లాంటిని పొదిగించాలి, దాని చుట్టూ బంగారు జవను జవను చేయించాలన్నాడు. వెండి కావాలన్నాడు, బంగారం కావాలి. పైన ఏమో తుమ్మకర్ర కావాలన్నాడు, కిందేమో వెండి కావాలన్నాడు, మూడోదేమో బంగారం కావాలన్నాడు. అలా చేయించని చెప్పి దానికి చుట్టూ బెత్తడ బద్దె చేసి దాని బద్దె పైన చుట్టూ బంగారు జవ చేయాలన్నాడు. అది చూడండి ఎంత కోరిక ఉందో యెహోవా దేవుడు. నీకు లేవా, నాకు లేవా కోరికలు? ఉన్నాయి, చాలా కోరికలు ఉన్నాయి. నేనైతే కొన్నిసార్లు అనుకుంటాను, ప్రభా ఇంత కొంత ఆరోగ్యం ఇచ్చావు, అదే నేను కూడా ఆ ఉద్యోగం చేసేటప్పుడు నాకు కూడా ఆ సమయంలో ఇంకో రెండు సంవత్సరాలు పొడిగించుంటే ఇంకా బాగా చేసి, మా ఆవిడ అదే అనేది, నీలాంటి వాడికి ఉద్యోగం ఇచ్చింటే బాగుండేది, నాలాంటి వాడికి ఆ ఎందుకంటే బాగుండదు అంటారు. ఆమె విసిగెత్తిపోతుంది పాపం హెల్త్ డిపార్ట్మెంట్లో. నేనైతే ఇంక రెండు సంవత్సరాలు పెంచుంటే అప్పుడు మా అదృష్టం లేదు. ఎందుకు చెప్తానా అంటే, కానీ అదృష్టం ఏంటంటే నాకు ఇక్కడ దేవుడు ఇచ్చింది నా రెండు సంవత్సరాలు, మళ్ళీ ఆమె నాకు న్యాయంగా అయితే జూన్ జన్ జూన్ నెల ముప్పై ఐదు రిటైర్డ్ అవ్వాలి, యాభై ఎనిమిది సంవత్సరాలు. కానీ దేవుడు నా రెండు సంవత్సరాలు, ఆమె రెండు సంవత్సరాలు. ఎందుకంటే ఒరే ఏదైనా ఆత్మీయంగా నిలబడాలి, ఆత్మీయంగా ప్రభు కొరకు జీవించాలని ఇచ్చాడని ఆశపడతాను. దేవునికి వందనాలు. ఎందుకు చెప్తానంటే ఇక్కడ మనం బలలో ప్రవేశించడం మన ఆత్మ మనం విమర్శ చేసుకోవాలి. దేవుడు నన్ను ఎందుకు నిలబెట్టుకున్నాడు? ఇక్కడ యెహోవా దేవుడు మోషే ఎందుకు నిలబెట్టుకున్నాడు? ఏ ఇతర జనాలు చెప్పుకోవచ్చుగా. మోషే ఎందుకు చెప్పాడు? మోషే వినేవాడు, ఆలకించేవాడు, భక్తి గలవాడు, విశ్వాసం గలవాడు, ఏదైనా నెరవేర్చేవాడు. తనకి ఎన్ని కష్టాలు వచ్చినా, తనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, తను ఎంతమంది దూషించినా, ఎంతమంది బలహీనంగా మాట్లాడినా, నా ప్రభు నా యెహోవా దేవుడు నాకున్నాడు అని నమ్మకం ఆయనలో ఉన్నది. ఇప్పుడు మనకు కూడా అదే, మనకు కూడా నమ్మకం ఉండాలి. ఒక దే ఒక మందిరం విషయంలో కానివ్వండి, ఒక ఆత్మజీవితం విషయంలో కానివ్వండి, ఒక సమాజపరంగా విషయంలో కానివ్వండి, ఏదైనా ఒక ఆలోచన మనం కలిగి ఉండాలి. అందుకని ఇక్కడ ప్రభు చెప్తున్నాడు, ఇక్కడ దానికి చుట్టూ బెత్తెడ బద్దె చేసి దాని బద్దె పైన చుట్టూ బంగారు చవితం, దానికి నాలుగు బంగారు ఉంగరాలు. ఏమన్నాడమ్మా? నాలుగు రకాల విలువైన బంగారు ఉంగరాలు చేయించమన్నాడు. దాని నాలుగు కాళ్ళకు నాలుగు మూలలు ఆ ఉంగరాలు, అది ఈ నాలుగు ఉంగరాలు ఈ నాలుగు కాళ్ళకి ఆ విధంగా అమర్చమన్నాడు. ఎంత ఆలోచన ఉందో చూడండి యెహోవా దేవుడికి మోషేకి చెప్పేటప్పుడు. ఇంకా మోయుటకు ఆ విధంగా జరిగించమన్నాడు. బల్ల మోయుటకు మోతుకర్రను ఉంగరమును బద్దెకి సమీపంగా ఉండాలి. అది ఆ బల్ల మోయటానికి బద్దెకి సమీపంగా ఉండాలయ్యా అని కూడా హెచ్చరించాడు. ఆ మోతుకర్రను తుమ్మకర్రతో చేసి వాటి మీద బంగారు రేకు పొదిగింపను. అది మోతుకర్రతో ఆ యొక్క ఆ బద్దెని చేయించాలి, దానికి బంగారు రేకు పొదిగించాలి, వాటితో బల్ల ఆ విధంగా మనం మీరు మొయ్యాలి, మీ ప్రజలు మొయ్యాలి. ఎవరు? నా కొరకు జీవి అన్యులు కాదు. నా కొరకు ఎవరైతే విమోచించబడ్డారో, నా కొరకైతే ఎవరైతే బలలో ప్రవేశిస్తున్నారో, నా కొరకైతే ఎవరైతే ప్రభు కొరకు జీవిస్తున్నారో, నా ఆత్మతో ఆ విధంగా జీవితాన్ని అనుభవిస్తున్నారో వారే మోయాలి. ఎవరు పడితే వాళ్ళు మోయరమ్మ బల్లను. నేను కొత్తలో అనుకునేవాడిని, సాల్మన్ మందిరంకి వచ్చినప్పుడు ఏంది నాతో మోయించడేంది, పిలవడేంది, నేను ఎంత ఉద్యోగస్తున్నైతే అంటే అంత గర్వం అంటే నాకు తెలియదు. భక్తి గారి వాక్యములో ఇలా ఉంటుందో నాకు తెలియదు. మామూలుగా లూథరన్ చర్చిలో మేము చిన్నప్పుడు నేను ఆ యొక్క టెన్త్ క్లాసు దాకా నేను ఏ లూథరన్ చర్చిలో అంతకుముందు కూడా పెరిగిన తర్వాత కూడా వెళ్ళాను. అంతకుముందు మాకు ఒక యూనిఫామ్ ఇచ్చేవాళ్ళు, ఓ ఫ్రాక్ లాగా ఇచ్చేవాళ్ళు, తెల్ల ఫ్రాకు ఎర్ర షర్ట్ ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఆ యొక్క పాస్టర్ గారు రాగానే ఆయన వెనకాల మేము వెళ్ళాలి. వచ్చిన తర్వాత ఆయన ఆ పులిపేట మీదకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేసి కూర్చునేవాళ్ళం. ఈ వాక్యం చెప్పి నాకు బాగా గుర్తుకొచ్చింది అన్నమాట. కూర్చున్న తర్వాత మళ్ళా చందా పట్టేప్పుడు మమ్మల్ని పిలిచేవాళ్ళు. ఆ లైన్లో మేము ఒక ఓ పాప ఓ బాబు ఇచ్చి మగవాళ్ళు మగవాళ్ళకి అయితే బాబు వెళ్ళాలి, ఆడపిల్ల అయితే ఆడ ఆడపిల్ల వెళ్ళిందన్నమాట. ఆ విధంగా పట్టేసిన తర్వాత మళ్ళీ అయిపోయిన తర్వాత నెలలో మొదటి ఆదివారమున బల అదే ప్రభు బల జరుగుతుందన్నమాట. ఆ రోజు మేము అందరూ వెళ్ళిపోతారు, మమ్మల్ని మాత్రం అదే రక్షణ ఎవరైతే బల సిద్ధపడ్డారో వాళ్ళు ఉండమంటారు. ఉండమని తర్వాత మమ్మల్ని కూడా మా ఇద్దరు కూడా ఆ యొక్క పక్కన ఆ బిడ్డని నన్ను ఆ విధంగా ఎవరైతే ఉంటారో ఆ రోజు వాళ్ళు ఉండమనేవాడు. పిలిచిన తర్వాత ఆ యొక్క సేవకుడు ఆ సంఘ కాపరి ఆ యొక్క ప్రభు రాత్రి భోజనం సంబంధించిన ఆరాధన జరిపేసిన తర్వాత ఆ ప్రభు యొక్క శరీరము, ప్రభు యొక్క రక్తము, బల్ల ఆ యొక్క రొట్టి ఆ శరీరాన్ని రక్తం ఇచ్చేసిన తర్వాత ద్రాక్ష ఇచ్చిన తర్వాత మిగిలిపోయాయి. మిగిలిపోయిన తర్వాత పాస్టర్ గారు, అరే మీ ఇద్దరు బాగా తినండి, బాగా తాగండి అనేవాడు. చూడండి ఎంత భయంకరం.
ఇప్పుడు భక్తసింగ్ గారు అసలు చూస్తుంటే అప్పుడు నేను నిజంగా అప్పుడు అనుకునేవాడిని, ఇంక తినమనేవాడు, మేము బొగ్గలాడించుకుంటూ తినేవాళ్ళం, బాగా తాగేసేవాళ్ళం. తాగి ఆ చందాలు మేము లెక్కేయాలి, మూట కట్టాలి. అది సాల్మన్ గారికి మంచిగా ఇలా పైన ఆయన కూడా చాలా భక్తరంగా చందాన్ని చాలా జాగ్రత్తగా పెట్టి జాగ్రత్త పెట్టి సంవత్సరంలో మందిరం వార్షికోత్సవం వచ్చిందన్నమాట. అప్పుడు పేద సేవకులు వస్తారు, అంటే వాక్యం చెప్తూ వచ్చే సేవకులకి, ఈ పేద సండే స్కూల్ పిల్లలకి, మన సండే స్కూల్ పిల్లలు వాక్యం బాగా కంఠ వాక్యాలు బాగా చెప్పే వాళ్ళకి బాగా పరీక్షలు పరీక్షలు పెడతారు, దాంట్లో బాగా వచ్చిన వాళ్ళకి యూనిఫామ్ ఇప్పిస్తారు ఆ డబ్బులతో మందిరాన్ని బాగు చేస్తారు. అంతేగాని ఆయన సొంతగా ఏమో వాడు అలా. సరే ఇది చూసుకుంటే ఇక్కడికి వచ్చిన తర్వాత చూసుకుంటే నేను చాలా బాధపడేవాడిని. అరే అంత ఇదిగా ఉన్నాం, బల్ల అక్కడ తిన్నవాళ్ళం, అన్నయ్య అంకుల్ ఏంటి సరే తినపోయినా పర్వాలేదు, బల్ల మోయడానికి కానీ రమ్మన్నాడు ఏంది అనుకున్నాను. తర్వాత తెలిసింది, అన్నాడు దగ్గర కొంతమంది దగ్గర తెలుసుకున్నా, భక్తిగా కావాల్సిన ఇలా కాదని. కాబట్టి ప్రియమైన కుమారుడా, బల్ల అంత విలువైనది మా, అది నేను దానికోసం చెప్తున్నానండి. అంత పవిత్రమైనది, అంత పరిశుద్ధమైనది. ఎవరో అన్యులు వచ్చేసి, ఎవరో లోకంలో జీవించే వాళ్ళు వచ్చేసి బల్ల మోయడానికి లేనే లేదు. కాబట్టి ఇక్కడ ఇక్కడ చెప్తాడు, చాలా స్పష్టంగా చెప్తాడు, ఆ మోతకర్రలు తుమ్మకర్రతో చేసి వాటి మీద బంగారు పొదిగించి వాటితో బలమోయవలెను. మరియు నీవు దాని పళ్ళెములను ధూపార్పణ గిన్నెలో పానీయార్పణ మాత్రమే దాన్ని చేయవలెను. అది దాని పళ్ళాలు ఉన్నాయి, దాని ధూపార్పణ ఉంటాయి, ఆ గిన్నెలో పానీయార్పణ చేయాలి. ఆ యొక్క పాత్రను దానికి ఆ విధంగా దానికి అలాంటి పాత్రను చేయాలి. చేసిన తర్వాత మేలిమి బంగారుతో వాటిని చేయవలెను. ఇది ఈ పాత్రలన్నీ మేలిమి అంటే విలువైన బంగారంతో, దగదగ మెరిసే బంగారంతో ఆ విధంగా చేయమని చెప్పాడు. చెప్పి నిత్యమును నా సన్నిధి సన్నిధి రొట్టెను ఈ బల్ల మీద, అది ఎల్ల వేళలా ఈ సన్ని ఈ మందిరములో ఈ సన్నిధి రొట్టెను ఈ బల్ల మీద ఉంచాలని ఆజ్ఞించాడు. అది ఏ విధంగా ఇచ్చాడంటే యెహోవా మోషేకి ఆ విధంగా సెలవు ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత ఆ విధంగా నా ప్రతిష్టార్పణ జరపాలని ఆ మొదటి తలంపు మనం తీసుకుంటే నిజంగా యెహోవా దేవుడు మోషేకి ఇచ్చిన ఆ యొక్క మాటల్ని మోషే అంగీకరించడం జరిగింది. జరగటమే కాదు, ఆ యొక్క ప్రతిష్టార్పణ చేయాలనుకోదు. ఆ విధంగా ఆ యొక్క యెహోవా దేవుడు చెప్పిన మోషే చక్కగా ఆలకించాడు, అంగీకరించాడు. ఆ విధంగా మోషే ద్వారా ఇజ్రాయేల్ ప్రజల ద్వారా ఆ విధంగా చెప్పి చెప్పాడు మాట, ఇదిగో నాకు యెహోవా దేవుడు ఈ విధంగా ఆజ్ఞ ఇచ్చాడు, ఇదిగో మనం చేయాలి, చేయకపోతే మనం నష్టపోతాం, ఇప్పటికే పాపంలో శాపంలో మునిగిపోయినాం. దేవుని కొరకు ఎవరైతే నిలబడ్డారో, దేవుని మహిళ ఎవరైతే నిలబడ్డారో, యెహోవా దేవుడి మీద భయం భయము భక్తి విశ్వాసం కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ విధంగా ఈ విధంగా చేయాలని చెప్పని ఆ విధంగా ఇశ్రాయేలు ప్రజలకి ఆ విధంగా చెప్పడం జరిగింది. నీవైతే ఈ రోజున బలలో ప్రవేశిస్తున్నావు, ఆ బల యొక్క ప్రాముఖ్యత నీకు తెలుస్తుందా ప్రియమైన కుమారుడా? ఏదో బల కదా, నేను ఆరు దినాలు ఏదో ఇష్టం వచ్చిన భూతం మాట్లాడాను, చిలిపి చేష్టలు చేశాను, చిలిపి చూపులు చూశాను, రకరకాలుగా జీవితంలో జీవించాను. ఆరు దినాలు నా ఉద్యోగంలో కానీ, నా వ్యక్తిగత జీవితంలో కానీ, నా కుటుంబ జీవితంలో కానీ, నా సంఘ జీవితంలో కానీ ఏదో విధంగా ఉన్నానులే, నన్ను దేవుడు చూడగలుగుతున్నాడా? అలాంటి బల దగ్గర నేను వెళ్తే నాకేం ఆయన ఏమైనా శిక్ష వేస్తాడా?
బలపాటు నీ రక్షణ పోగొడతాడు. శిక్ష కంటే ముఖ్యంగా నీ రక్షణ ఉన్న రక్షణ పోగొడతాడు, ఆయన దూరం చేసి పడేస్తాడు. ఎందుకంటే ఆయనకి అనుకూలంగా, ఆయనకి విధేయతగా, ఆయన భయము భక్తితో విశ్వాసంతో నువ్వు ఆ బల్లలో పాల్గొనపోతే నీ జీవితం ఎలా అయిపోతుందంటే చినిగిపోయిన ఇస్రాకు అయిపోయింది. గాలిలో చినిగిపోయిన గుడ్డలు ఏ విధంగా ఎగిరిపోతుంటాయో, దుమ్ము ధూళి ఏ విధంగా గాలిలో ఎగిరిపోతుంటాయో, ఏ విధంగా వరదలో కొట్టుకుపోయి జనాలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో అంతకంటే బలహీనమైన స్థితిలో ఉంటావు. విడిపోబడిన పాపం కూడా జీవితంలో మళ్ళీ వెళ్ళిపోతావు అని ప్రభు అంటే ఆ యొక్క బల్ల ఎలాంటి బల్ల అంటే అది దేవుని బల్లగా మనం భావించుకోవాలి. అది నా యొక్క ఉద్దేశం. మొట్టమొదటి తలంపు ఈ దేవుని బల్లగా మనం స్వీకరించాలి. అవునయ్యా, మోషేకి నువ్వు ఏ విధంగా ఇజ్రాయెల్ ప్రజలకి చెప్పించి చెప్పించినావో ఈరోజు నాకు కూడా ఇలాంటి విలువైన బలలో, ఇలాంటి మహిమగలటి దేవుని బలలో నేను ప్రవేశించబోతున్నానయ్యా. నాలో ఏమన్నా బలహీనమైన తలంపులు, బలహీనమైన క్రియలు, బలహీనమైన చూపులు, అనేక రకాల దిక్కుమాలిన ప్రవర్తనలో ఏమన్నా జరిగి ఉంటే ఆరు దినాల్లో వాటిని క్షమించయ్యా. రాబోయే దినాల్లో ప్రతి వారం నన్ను క్షమించయ్యా, క్షమించంటే కుదరదండి, అది కట్టుకోవాలి. ఇప్పుడు వరద కొట్టు వరదలో నీళ్లు కొట్టుకుపోతున్నాయి, వాటిని ఆపడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తారు. ఇంకా నేను మిగతా గ్రామాలు కొట్టుకుపోకుండా ఎలా ఉండాలనుకున్నారో అట్టనే మన హృదయమనే జీవితము, హృదయమనే క్రియలు మనలో ఆ పాపాన్ని మనకి చోటివ్వకుండా, ఆ పాపానికి దగ్గర కాకుండా ప్రభు కొరకు దగ్గరగా ఉంటూ ఈ పాపానికి దూరమైపోతూ దేవుని బలలో ప్రవేశించాలని ప్రభు ఈ రోజున మొదటి మొదటి తలంపుగా దేవుని బలగా నువ్వు సిద్ధపాటు కలిగి ఉన్నావా? అవునయ్యా, మోషేకి ఏ విధంగా ఇజ్రాయెల్ ప్రజలకి చెప్పించినావో మరొక రోజు ఈ రోజున నాకు కూడా ఈ బల యొక్క దేవుని బల గురించి నాకు గుర్తు చేసావయ్యా, నన్ను క్షమించయ్యా. ఎక్కడైనా నా యొక్క ప్రతి పనిలో, ప్రతి ఆత్మీయ తలంపుల్లో, శారీరక ప్రవర్తనలో, శారీరక ఆలోచనలో నా ఆత్మను నా శరీరాన్ని సరిచేయి ప్రభువా, నీ దేవుని బలలో ప్రవేశిస్తున్నాను. నాకున్న అనేక రకాల చెడు మాటలు కానీ, చెడు తలంపులు కానీ, చెడు క్రియలు కానీ ఎక్కడైనా నేను జారి ఉంటే, దిగజారి ఉంటే, బలహీనపడి ఉంటే నన్ను క్షమించయ్యా, మళ్ళా రాబోయే దినాల్లో అలా చేయను ప్రభా అని ఆ ప్రభుని కోరుకుంటూ ఈ దేవుని బలలో మనం ప్రవేశిస్తాం. కాబట్టి ఆ విధంగా తీసుకురండి అని మోషే ద్వారా ఇజ్రాయెల్ ప్రజలకి ఆ విధంగా చెప్పించడం ఇది దేవుని బలగా మనం భావించాలి. ఈరోజు నా దేవుని బలను ప్రవేశిస్తాము, నేను ప్రవేశించబోతున్నాను. మన జీవితాలు, మన తలంపులు, మన క్రియలు కూడా వాటిని తొలగించుకొని, పాప ధూళితో కలిగిన విషయాన్ని తొలగించుకొని, పరిశుద్ధమైన పవిత్రమైన మహిమతో, వాక్యముతో హత్తుకొనబడి, వాక్యముతో నింపబడి, వాక్యముతో నడవబడి, వాక్యముతో తలంచబడి ఆ విధమైన జీవితంలో నువ్వు నేనుంటే బలలోకి వెళ్దాం. అలా లేదయ్యా, నా తలంపులన్నీ వేరుగా ఉన్నాయి, నేనేనాడు వాక్యం చదవలేదు, వారం అంతా ఆరు దినాలు వారం కుడికిలు రాలేదయ్యా, ఇగో ప్రభా, ఇగో తండ్రి నీకు దూరం అయిపోయినయ్యా.
ఇదిగో దేవా, ఈ దేవుని బలలో నేను ప్రవేశించడానికి అర్హత లేదంటే క్షమాపణ కోరుకుని గమ్మునుందాం. లేదు క్షమాపణ కోరుకుంటూ ఇంకా నీకేమైనా ఆశ ఉంటే, ఆలోచన ఉంటే, ఇదిగో ప్రభా నేను బలలో ప్రవేశిస్తున్నాను, నన్ను రాబోయే దినాల్లో ఆ దేవుని బలలో కాకుండా ప్రతి విషయంలో నీ కొరకు జీవించేటట్టుగా నన్ను ఆశీర్వదించు ప్రభా అని ఆ విధంగా మొదటగా దేవుని బలలో ఆ విధంగా తలంచుకుందాం. రెండవ తలంపు చూసుకుందాం, దయచేసి చూడండి. మత్తయి సువార్త మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వచనాలు చూద్దాం. ఇరవై
యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోను ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకతి వచ్చి,
సీదోను ప్రాంతం వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతం నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము బట్టి
ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నది, కేకలు వేసెను.
బహు బాధపడుతున్నదని కేకలు వేసెను.
అందుకు ఆయన ఆమెతో ఒక మాటైనను చెప్పలేదు.
అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినా చెప్పలేదు.
అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన ఎమ్మడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక
అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మనం వెంబడి వచ్చి కేకలు వేస్తున్నది కనుక
ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా,
ఈమెను పంపివేయమని ఆయన వేడుకొనగా,
ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకు నేను పంపబడలేదనెను.
ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెలకే గాని మరి ఎవని యొద్దకు నేను పంపబడలేదనెను.
అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగెను.
అయినను ఆమె వచ్చి ఆయనకి మొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగాను.
అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా,
అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయటం యుక్తము కాదని చెప్పగా, ఆమె నిజమే ప్రభువా,
ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి
కుక్క పిల్లలు కూడా తమ యజమాను బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను.
పలు ముక్కలు తినును కదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అగునుగాక
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను.
అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను.
ఆ గడిలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఇక్కడ గమనించండి, పాప ఆ బిడ్డ ఎంతో దుఃఖంతో ఆ సీదోను ప్రాంతంలో నా ప్రభు అక్కడికి ఆ ప్రాంతానికి ఆ కనాను స్త్రీ వచ్చింది, యేసయ్య అక్కడ ఉన్నాడని తెలుసుకుంది. ఆ కేక వేసిన, ప్రభా, దావీదు కుమారుడా, నన్ను కరుణించము, ఎందుకంటే నా కుమార్తె చాలా భయంకర స్థితిలో ఉన్నది, ఆమె దయ్యం బట్టి బాధపడుతున్నది, ఇదిగో ఆ బిడ్డ నేను స్వస్థపరచయ్యా అని ఆమెకు ఉద్దేశం మీద వస్తే, శిష్యులైతే ఆమె కేకలు విని ఆమె యేసుక్రీస్తుకి అడ్డపరుస్తున్నాని, ఇబ్బంది పెడుతున్నాని, నువ్వు ఉండవమ్మా అని కే అని అడ్డ ఆటంకపరుస్తున్నప్పుడు శిష్యుల సమయంలో అప్పుడు ప్రభు ఆమె ఆమె కేకలు విని అప్పుడు అన్నాడు, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారే నశించిన గొర్రెలెందుకే కానీ మరి అది ఇజ్రాయెల్ ఆ యొక్క నశించిన గొర్రెల దగ్గరికి వస్తారు కానీ ఇంకో దగ్గర పోరు, ఎందుకంటే వారి నమ్మకం ఉంది, నా ప్రభు నా బిడ్డను స్వస్థపరచారని నా నమ్మకం ఆ బిడ్డకు ఉంది.
ఆ స్త్రీకి ఉంది, ఆ కనాను స్త్రీకి. అందువల్ల ప్రభు దగ్గరకు వచ్చింది. వచ్చింది కాబట్టి ఆ విధంగా మీరు అభ్యంతరపరచొద్దని ఆ యొక్క శిష్యులు చెప్పడమే కాకుండా ఇంకా అయినను ఆమె వచ్చి ఆయన మొక్కింది. అయినప్పుడు కూడా శిష్యులు అభ్యంతరపరుస్తున్నా కూడా ఏమి విడనాడకుండా ఆ ప్రభు దగ్గరికి వచ్చి మొక్కుతుంది. ఏమని మొక్కిందో చూడండి. వచ్చి, ప్రభా నాకు సహాయం చేయమని అడిగింది. అయ్యా నాకు సహాయం చేయాలయ్యా, నువ్వు తప్ప నాకు ఎవరు సహాయం చేయలేరు. ఈ లోకంలో అందరూ నన్ను చాలా విధంగా బాధగా మాట్లాడుతున్నారు, నిర్బంధంగా మాట్లాడుతున్నారు. ఇదిగో నీ శిష్యులు కూడా ఈ విధంగా అభ్యంతరపరుస్తున్నారు. అయ్యా నాకు దయదలిచి అయ్యా నాకు సాయం చేయమని అడిగితే అందుకు ఆయన పిల్లల రొట్టె ముక్క రొట్టె తీసుకుని కుక్క పిల్లలు వేయటం యుక్తం కాదని చెప్పగా, ఇది చాలా నిగూఢమైన లోతైన మాట ఇది. నేను అందుకు ఈ వాక్యం దానికి తీసుకుంది. పైన విషయం నేను ఆ బిడ్డ స్వస్థత కోసం అది పైన ఇచ్చాడు, కానీ కింద మాత్రం చాలా అద్భుతమైన విషయాలు ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు చూడండి. ఆ యొక్క పిల్లలు పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలు వేయుటకు కుక్క పిల్లలు కూడా తమ యజమాని వేయటకు ఇష్టమా? అది పిల్లల పాపం ఎంతో ఆకలితో తింటున్నారు అనుకోండి. ఉదాహరణకి నా ఇంట్లోనే నా బిడ్డలే ఆ యొక్క ఆశ ఆకలితో తింటున్నారు అనుకోండి. తింటున్న సమయంలో ఆ యొక్క తల్లి ఏం చేసిందంటే, లేకపోతే తండ్రి ఏం చేసిందంటే, అక్కడ పెంపుడు కుక్క ఉందనుకోండి. ఆ పెంపుడు కుక్క ఆ పిల్లలు పెట్టడమే కాకుండా ఆ ఆ రొట్టె ముక్కలు కుక్క వేసారనుకోండి, అది యుక్తమా అని అడుగుతున్నాడు ప్రభు. చాలా లోతైన విషయం అదే. ఇది ఎలాంటి బల్ల నేను చివరిలో చెప్తాను. కాబట్టి ప్రియమైన కుమారుడా, ఇంకేమన్నాడు చూడండి. ఆ విధంగా కుక్క పిల్లలు కూడా తమ రొట్టె ముక్కలు తీసి పిల్లలు వేయడం యుక్తము కాదని చెప్పగా, అమ్మా ఇక్కడ బిడ్డలు ఆకలితో ఉన్నారు కదా, వాడు ఆకలి తెచ్చుకున్న కుక్క గేటు ఏంది, అది ఎంత మాత్రం నిజమో, ఎంత మాత్రం యథార్థమైనది అని దేవునికి తెలుసు. అయినా ఆమె ఏం జవాబు చెప్పిద్దో కూడా అప్పుడప్పుడు మనల్ని కూడా ప్రశ్న ప్రభు మనం పరిశీలిస్తుంటారు, పరీక్షిస్తుంటాడు. ఎందుకంటే మనకేమైనా శోధనలు వచ్చిందనుకోండి, దేవుడి దగ్గర ఎగతాళిగా మాట్లాడేస్తాం. ఏందయ్యా నిన్ను ఆరాధించేది, ఏందయ్యా నేను సాక్షిగా ఉండేది, ఏందయ్యా నీ నీకు నీ మందిరం కోసం ఆ విధంగా ఆతురత పడేది, అవసరం లేదు, నాకు జ్ఞానం ఉంది, నాకు తెలివితేటలు ఉన్నాయి, నేను మనకు మంచిగా సంపాదించుకున్నాను, నీ మందిరానికి ఎందుకు రావాలి, నీ దగ్గర ఆరాధన ఎందుకు ఆరాధించాలి అనే అనే అవిశ్వాసం పెరిగిపోతుంది చాలా మందిలో, నాలాంటి వాళ్ళు, రక్షణ పొందిన వాళ్ళు కూడా. కాబట్టి ప్రియమైన కుమారుడా, అందుకని ఇక్కడ ఆ బిడ్డను పరీక్షించడానికి ఈమె ఏమి చెప్పిద్దా, ప్రభు తెలుసు ఏది న్యాయమని. అయినా అప్పుడు ఏమంటుంది చూడండి, ఆ బిడ్డ ఏమంటుంది చూడండి. ఆమె నిజమే ప్రభా, కుక్క పిల్ల పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడి కుక్కలు తిన్ను కదా. అది నిజమేనయ్యా, ఎందుకంటే కుక్క అనేది విశ్వాసం కలది, అది బాగా గమనించాలి. వీధి కుక్కలు కదా మనం చెప్పేది, వీధి కుక్కలు మనకు మనం చంపుతుంటాయి, లేకపోతే ఒక బిడ్డను కూడా అన్యాయం చేస్తున్నారు, చాలా వార్తలు చూస్తున్నాం. కానీ ఇది విశ్వాసం గల కుక్క. అందుకు మీరు కావాలంటే కెనరా బ్యాంక్ చూడండి, కెనరా బ్యాంక్ మా బోర్డు మీద ఏముంటుందో చూడండి, ఏ బొమ్మ ఉంటుందమ్మా అంటే మన కుక్కలా అక్కడ ఏ కోట్లు అందరూ చేశారు కుక్కలా, నేను కొత్తలు అనుకునేవాడిని. అంటే ఒరే నాయనా, మా వ్యాపారం మీ ద్వారా విశ్వాసంగా ఉన్న మీరు మీ ద్వారా మాకు వ్యాపారం అభివృద్ధి చెందాలని ఆ బొమ్మ పెట్టుకున్నాను నేను అనుకుంటున్నా. దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన. లేదా కుక్కో, లేదా ఇంకో పందో, నక్కో, లేదా ఇంకో సింహమో పులి పెట్టుకోవచ్చుగా. అంటే ఎంత నమ్మకంగా యజమాని దగ్గర ఉంటుందంటే, ఈ వాక్యం చేయనప్పుడు నా అక్కగారు గుర్తుకొచ్చారు.
నా అక్కగారి దగ్గర కుక్క ఉంది, ఆ బిడ్డలు లేరు. ఆ.